ఈరోజు మనకి ఎన్సి విహంగా అని ఒక గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్లో brand new three B H K furnished flat అయితే సేల్కి రావటం అయితే జరిగిందండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి వన్ ఎకర్స్లో డెవలప్ చేశారు. స్లిట్ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్లో హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్స్ తోటి డెవలప్ చేయడం అయితే జరిగింది. ఈ ప్రాజెక్ట్లో already seventy percent of the people occupy కూడా చేశారండి. అండ్ మీకు ఈ ప్రాజెక్ట్కి పక్కనే ఏదైతే ఓపెన్ స్పేస్ కనిపిస్తుందో ఇందులో విల్లా ప్రాజెక్ట్ అయితే రాబోతుందండి. అండ్ ఈ ప్రాజెక్ట్లో వచ్చేసరికి మనకి టోటల్గా నైంటీ ఫైవ్ ప్లాట్స్ ఉన్న కమ్యూనిటీ ఇది. మనకి ఇక్కడ ఎమ్యూనిటీస్ చూసుకున్నట్టయితే కార్ పార్కింగ్ ఉంటుంది, lift, C C T V camera, intercom facility, twenty four by seven security ఉంటుంది, rain water harvesting, children play area, cricket net, basketball ring, badminton court, రచ్చబండ, swimming pool, landscaping, open theatre ఉంటుంది, kids play area, three phase electricity, generator backup వచ్చేసి కామన్ ఏరియాకి అండ్ ఫ్లాట్స్కి ప్రొవైడ్ చేస్తున్నారు. జిమ్ ఉంటుంది, banquet hall, party area, solar fencing, walking track, బెడ్రూమ్స్లో ఇక్కడ ఏసీ పాయింట్ ప్రొవిజన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. హాల్ అండ్ డైనింగ్లో సెమీ ఫాల్ సీలింగ్ ఉంటుంది. బెడ్రూమ్స్ అండ్ కిచెన్లో కూడా సిమెంట్ షెల్ఫ్స్ అయితే ఉంటాయి. అండ్ ఈరోజు సేల్కి వచ్చిన ఈ ఫ్లాట్ సైజ్ చూసుకున్నట్టయితే ఫోర్టీన్ థర్టీ ఎస్ఎఫ్టీ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఈ ఫ్లాట్ అయితే సేల్కి అవైలబుల్ ఉంది. ఈ ఫ్లాట్కి యూడిఎస్ చూసుకున్నట్టయితే fifty one square yards U D S అయితే వస్తుంది. H M D A and RERA approved project ఇది వచ్చేసరికి. మీకు ఇప్పుడు ఇక్కడ వీడియోలో ఏదైతే ఫ్లాట్ కవర్ చేసి చూపిస్తున్నారో సేమ్ యాజ్ it ఈజ్కి ఇదే ఫ్లాట్ మనకి సేల్కి అయితే అవైలబుల్ ఉందండి, వీడియోలో కవర్ చేసి చూపించింది. అండ్ మీలో ఎవరైనా కొంచెం బిగ్గర్ సైజ్ కనుక చూస్తున్నట్టయితే సేమ్ కమ్యూనిటీలో బిల్డర్కి సంబంధించినవి ఫిఫ్టీన్ జీరో టూ ఎస్ఎఫ్టీలో ఈస్ట్ ఫేసింగ్లో కూడా ఒక ఫ్లాట్ అవైలబుల్ ఉంది. ఫిఫ్టీన్ జీరో టూ ఎస్ఎఫ్టీ ఫ్లాట్కి U D S fifty four square yards వస్తుంది. అండ్ ఇంకొక ఫ్లాట్ వచ్చేసి సిక్స్టీన్ ట్వంటీ ఎస్ఎఫ్టీలో ఈస్ట్ ఫేసింగ్లోనే fifty eight square yards U D S share తోటి ఒక ఫ్లాట్ అయితే ఇంక్లూడింగ్ వుడ్ వర్క్తోనే మనకి అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఈ ఫ్లాట్స్ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకున్నట్టయితే కొల్లూరుకి వెరీ నియర్ బైగా ఉన్న ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ త్రీ కద్దనూరులో ఎక్స్ప్రెస్ హైవే ఫేసింగ్కి ఆనుకునే ఈ ప్రాజెక్ట్ అయితే ఉంటుందండి. And Gachibowli and hitech city కూడా జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లోనే ఈ ప్రాజెక్ట్ ఉంటుందన్నమాట. మనకి ఈ ప్రాజెక్ట్కి నియర్ బై స్కూల్స్ చూసుకున్నట్టయితే మనకి Jesus Mary high school, N D S international school, Narayana super co school, Origin techno school and R R S college and engineering technology just ఒక ఫైవ్ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. And near by shopping malls చూసుకున్నట్టయితే ఫైవ్ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో వాల్యూ జోన్ హైపర్ మార్కెట్ ఉంటుంది. టెన్ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో డీమార్ట్ ఉంటుంది. ట్వంటీ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో శరత్ సిటీ క్యాపిటల్ మాల్ ఉంటుంది. ట్వంటీ ఫైవ్ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో in orbit mall and G S M mall ఉంటుందండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు డైరెక్ట్గా ఓనర్ నెంబర్ నేను ప్రొవైడ్ చేశాను. ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేస్తారండి. అండ్ ఈ ప్రాజెక్ట్కి నియర్ బై హాస్పిటల్స్ చూసుకున్నట్టయితే సెవెన్ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో ఎస్వీఎస్ చిల్డ్రన్ హాస్పిటల్, ట్రువారా హాస్పిటల్, మీనాక్షి హాస్పిటల్ ఉంటుంది. అండ్ ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో కాంటినెంటల్ అండ్ ఏఐజీ హాస్పిటల్ ఉంటుంది. అండ్ ట్వంటీ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో ఆర్ఎం హాస్పిటల్ ఉంటుంది. థర్టీ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో అక్షర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది. అండ్ ఈ ప్రాజెక్ట్ నుంచి ఎయిర్పోర్ట్కి ఎగ్జాక్ట్గా థర్టీ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్ ఉంటుంది. లింగంపల్లి బిహెచ్ఎల్కి ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్ ఉంటుంది. And O R R exit number three Bombay హైవేకి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాజెక్ట్ అయితే లొకేట్ అయి ఉంటుందన్నమాట. అండ్ మీలో ఎవరికైనా టూ బిహెచ్కే కావాలన్నా కూడా ఈ ప్రాజెక్ట్లో మనకి లెవెన్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ నుంచి ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఎస్ఎఫ్టీలో ఓన్లీ వెస్ట్ ఫేసింగ్లో మాత్రమే ఇక్కడ ఫ్లాట్స్ అయితే టూ బిహెచ్కే అయితే అవైలబుల్ ఉన్నాయండి. వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కావాలన్నా కూడా డిస్ప్లేలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి కాల్ చేస్తే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు త్రూ వాట్సాప్లో కానీ లేదంటే త్రూ కాల్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుందండి. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క ప్రాపర్టీ వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది. మా ఛానల్లో రెగ్యులర్గా direct owner ప్రాపర్టీస్నే మేము ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. Thanks for watching video.